కింద పడ్డదా? మొత్తం కింద పడ్డదా?
కింద పడలేదు. నేను వెళ్దామని ఇట్లా చూసినా ఇట్లా అంటే గిట్ల పడ్డది. నేను వెళ్దామని ఇట్లా చూసినా ఇట్లా అంటే గిట్ల పడ్డది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఇట్లా
అంత అంత ఫోర్స్గా ఎందుకు అన్నాను?
హ్యాండ్ ఇట్లా ఒత్తుకపోయి లోపల డ్యామేజ్ అయింది.
నీ హ్యాండ్కి నీ హ్యాండ్కి.
హాయ్ దోస్తులు, అందరికి నమస్తే. Welcome back to our channel super Ranjith. అయితే మొన్న చార్మి నా మీద ప్రాంక్ చేసింది కదా, నేను కూడా చార్మి మీద ఒక ప్రాంక్ ప్లాన్ చేసిన. చార్మి బయట బట్టలు ఆరేస్తుంది. చార్మి వచ్చేలోపు నేను ప్రాంక్ మొత్తం అంటే ప్రాంక్ చేయడానికి మొత్తం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మీరైతే ఎండ్ వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? Let's go. ఇప్పుడు అర్థమైందా నేను ఏం ప్రాంక్ చేస్తున్నాని? వీడియో ఎండ్ వరకు చూడండి, కిర్రాకుంటుంది. ఫోన్ కనిపె కనిపించకుండా దాపెడదాం. ఫోన్ అయితే సెట్ చేసేసిన కనిపించకుండా. బాగా గట్టిగా గమనిస్తే కనిపిస్తుంది, ఇక మీద మీద లైట్ అయితే కనిపించదు. Okay, let's go. Record ఇక్కడ పెడుతున్నా, రికార్డ్.
బేబీ బేబీ
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏమైంది బేబీ?
టీ పలిగిందే.
అట్లెట్లా పలిగింది?
నేను ఇట్లా వచ్చి ఇట్లా నడవంగా నేను వెళ్దామని వచ్చి నాకు ఇట్లా తాకింది. మీద క్రాస్ కాలే, లోపడైంది.
కింద పడ్డదా? మొత్తం కింద పడ్డదా?
కింద పడలేదు. నేను వెళ్దామని ఇట్లా చూసినా ఇట్లా అంటే గిట్ల పడ్డది. నేను వెళ్దామని ఇట్లా చూసినా ఇట్లా అంటే గిట్ల పడ్డది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఇట్లా
అంత అంత ఫోర్స్గా ఎందుకు అన్నాను?
హ్యాండ్ ఇట్లా ఒత్తుకపోయి లోపల డ్యామేజ్ అయింది.
నీ హ్యాండ్కి నీ హ్యాండ్కి.
ఎట్లనే ఇప్పుడు మీ వాళ్ళు ఏమన్నా అంటారా?
మరి అనరా?
చెప్పితే ఎంత అయితే?
నాకేం తెలుసు, నువ్వు చూసుకొని రావా?
అరే చూసుకొని వచ్చింది. ఇగో
నీకు ఇంత ఖాళీ ప్లేస్ ఉన్నప్పుడు నువ్వు ఎందుకు దాని పక్క నుంచి వచ్చినావు? దాన్ని గుద్దుకొని ఎందుకు వచ్చినావు?
నువ్వు అప్పుడు పోయినావు అయినా బట్టలు ఆరేస్తానికి ఇంకెంతసేపు ఆరేస్తావని ఇట్లా వెళ్దాం బేబీ అన్న అనుకోకుండా ఇట్లా అంటే పడిపోయింది. కొత్తదా బేబీ ఇది?
కొత్తదే కదా, ఇంకా ఇగో ప్లాస్టర్ ఇవి కూడా అట్లనే ఉన్నాయి.
ఎట్లా మీ వాళ్ళు వచ్చినాక చూసుకుంటారు కదా?
చూస్తారు మళ్ళా రాగానే మా డాడీ టీవీ ఆన్ చేస్తాడు.
చేపిద్దామా?
లేని లేని పని పెడతావు.
ఇప్పుడు మన దగ్గర పైసలు కూడా లేవు. దాదాపు ఒక పది పదిహేను వేలు అవుతాయి కావచ్చు.
మళ్ళా ఫోన్ చేస్తా.
మీ అన్నకు ఫోన్ ఏ ఫోన్ చేయ మళ్ళీ మీ అన్నకు ఫోన్ చేస్తే మీ అన్నకు తెలియదా? మీ అమ్మ నాన్నకి చెప్తాడు.
చెప్పకుండా చేసిస్తారు తీ.
అదే ఎట్లనే
నలభై వేల టీవీ అది.
నలభై వేలు అయితే ఏంది ఇప్పుడు చేపిస్తానికి ఎంత అవుతాయో?
చేపిస్తానికైనా కూడా నలభై వేలు బొక్కనే కదా ఇప్పుడు మనకి.
మరి నీ నీకేమైనా పిచ్చానే గంతసేపు బయట ఎందుకుంటున్నావే నువ్వు?
అనుకున్నా, అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
బట్టలు ఎండేయడానికి టైం పడుతుంది.
ఎంత టైం పడుతుంది? గంటలు గంటలు తీసుకున్నావా?
ఇప్పుడు ఇట్లా ఇట్లా నార్మల్ ఇట్లా వేసి రావాలా?
ఇప్పుడు నీ వల్లనే కదా నీ ఇదంతా. నేను పిలువ నేను పిలువ పిలుస్తా అని చెప్పి అత్తనే వలిగింది నీ పిచ్చిదానా.
అబ్బాబ్బా చేసిన తప్పంతా నువ్వు మళ్ళీ నా వాళ్ళని చెప్పి నా మీద వేసేయి.
ఇప్పుడు మీ వాళ్ళకి నీ పేరే చెప్పుకో, మళ్ళీ నా పేరు చెప్తే ఏమన్నా అంటారు అల్లుడా.
నేను నా పేరు చెప్పుకోను, నీ పేరు చెప్పుకో.
ఓ పిచ్చిదానా, నువ్వు బిడ్డవు కాబట్టి నీ పేరు చెప్తే ఏం కదే నా
ఆ నువ్వు అల్లుని కాబట్టి నిన్ను ఏమనరు, బిడ్డలనే అంటారు, నువ్వే వాళ్ళ కొట్టినావు అంటారు.
అదే మళ్ళా అల్లుడు ఇంట్లో బిడ్డను చూసుకో అని చెప్పి చెప్తే ఈ టీవీలు బీవీలు వాళ్ళు కొడుతున్నా అనుకుంటారు.
ఏమనుకో
మళ్ళీ వాళ్ళు ఏమన్నా లొల్లు అయింది అనుకుంటారే. ఏ పుట్టకు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూద్దాం ఆగు జరా.
అరే
కానీ ఇది ఇంత గట్టి ఉంది స్టాండ్స్ తోటి.
నీకు నేను తెలుసుగా బేబీ, నేను గిట్లా గిట్లా చూసినావు మళ్ళీ పడవేంది
ఇక్కడ నుంచో నించో నించో
చూడు చూడు.
ఏడొస్తుంది ఏడొస్తుంది.
నువ్వు ఆ అమ్మాయి అమ్మా, నేను అబ్బాయిని. నీ పోర్స్ నా పోర్స్ ఒకటేనా?
బంగారం లాంటి టీవీ
బంగారతో చేయించరా ఇది, బంగారతో చేయించరా ఇది.
అట్లా అనుకోవాలి, పైసలు ఊరికే రాలే.
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
బేబీ నాకు టెన్షన్ అవుతుంది. చెప్పే నువ్వే వాళ్ళు కొట్టినా చెప్పే.
నిన్న మీద వేసుకోను.
నా కోసం గది తిట్లు కూడా తినవానే? ప్లీజే
నువ్వు నువ్వు వాళ్ళ ఒకటి నన్ను ఎందుకు అంటున్నావు? నేను ఎందుకు చెప్తా మా వాళ్ళకి?
చెప్పవా? ఎందుకు చెప్పవే?
ఎందుకు చెప్తా?
ఎందుకు చెప్పు? భర్త కోసం అయితే
చేస్తే అన్నీ చేస్తాయి, టీవీది నాకు ఇన్వాల్వ్ చేయకు.
ఎందుకు? అరే మీ ఇల్లే, మా ఇల్లు కాదు.
ఏ ఇల్లు అయినా కూడా
పిచ్చి పిచ్చి నాటకాలు చేయొద్దు బేబీ, చెప్తున్నా నేను. నా
అబ్బా పల పలగొట్టిందే కాక ఇంకా మళ్ళీ రివర్స్ నా మీద అవుతున్నావు.
నీ మీద ఒకటి కాదే. ఇప్పుడు మీ వాళ్ళు నే నా పేరు అన్నాను అనుకో, వాళ్ళు నా ముంగడ ఏమనరు, కానీ తర్వాత లోపల తిట్టుకుంటారు, బ్యాడ్ అయిపోతారు వాళ్ళ ముంగడ.
అట్లా ఏం అనుకోరు మా వాళ్ళు.
నువ్వు బిడ్డ కాబట్టి ఏ చేసినా వాళ్ళ ముద్దు బిడ్డనే అనుకుంటారు. ఇవాళ తిడతారు, రేపు దగ్గర తీసుకుంటారు. కానీ నాకు అట్లా కాదు. ఇప్పుడు నేను బలగొట్టినా అని చెప్తే ఎల్లకాలం గుర్తుండిపోతుంది, నా వాళ్ళు టీవీ వాళ్ళు కొట్టింది, టీవీ వాళ్ళు కొట్టింది అని.
టీవీ వల్ల కొట్టలే, అది బై మిస్టేక్ అయింది కదా,
బై మిస్టేక్ అని వాళ్ళకేం తెలుస్తుంది?
చెప్దాం బై మిస్టేక్ అయింది అని చెప్పి చెప్దాం.
వాళ్ళు నమ్మరు. మనమేమో లొల్లి పెట్టుకున్నాం లొల్లి పెట్టుకున్నాం ఎత్తేసినాం అనుకుంటారు.
అట్లా ఏమనుకోరు కానీ మా డాడీ వచ్చినాక నేను సంలాయించి చెప్తా ఇట్లా రంజిత్ వాళ్ళ కొట్టిండు అని చెప్పి.
అద్దు అద్దే నీ పేరు చెప్పుకుంటే చెప్పుకో, లేకపోతే మరి
నేను నేను ఎందుకు చెప్తాను ఆ పేరు?
మరి ఒక పని చేద్దాం బేబీ, టీవీ అమ్మేద్దాం, టీవీ అమ్మేద్దాం,
అమ్మేష్
దొంగలు ఎత్తుకోరేద్దాం.
మా అయ్య చేతిలో ఏమైనా కాలీఫ్లవర్ ఉంటుంది ఆయన చెవుల?
మరి ఇప్పుడు ఏం చేద్దామే?
టీవీ అమ్మేస్తే వెయ్యి రూపాయలు కూడా ఇది రాదు.
ఏ
చెత్త అది సీసాల డబ్బాలు కూడా ఒక వంద రూపాయలు కూడా ఇయ్యడు దీనికి. ఇప్పుడు
నాకు తెలియదు, నువ్వేమన్నా వేసుకో. నేను మీ అన్న ఫోన్ చేసి చెప్తాను నువ్వే పగలగొట్టినావని.
నేనే ఫోన్ చేస్తా ఇప్పుడు నీకంటే ముందే.
ఏయ్ నేను ఫోన్ చేసి చెప్తావు మీ అన్నకు.
ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి చెప్తే వాళ్ళు నిజంగా నేనే వాళ్ళ కొట్టినా అనుకుంటారు.
మరి నువ్వే పగలగొట్టినావు కాదే,
నువ్వు వాళ్ళ కొట్టినావు కదా.
మీ వాళ్ళకి చెప్పరాదా?
అల్లుడు పేరు చెప్తే ఏమనరు.
ఇప్పుడు ఎట్లానే నేను ఇంటికి పోతాను.
ఎందుకు?
అదే
అరే రా,
బేబీ వచ్చినాక వస్తావు కదా అప్పుడు.
మా గో మా వాళ్ళు అంత కంజూసోళ్ళు ఏం కాదు.
అయినా అదే తిట్టుకుంటారే.
టీవీ వలగొట్టినని చెప్పి అట్లా అనుకోవడానికి అనుకోరే.
నా షూ నా షూ చెప్పులు కూడా ఉన్నాయి తీసుకో.
ఒరే
అద్దే అద్దే ప్లీజ్.
చెప్పినప్పుడు వినాలి బేబీ.
ఏమైనా నీ పేరు చెప్పమంటే చెప్తున్నా మరి?
నా పేరు చెప్తే నన్ను బాగా తిడతారు, డైరెక్ట్ తిడతారు.
తిట్టనే ఆయనతో తిట్లు పాడవా? గాయంతో తిట్లు పాడ పాడా అంటున్నావు, మళ్ళీ నన్ను వెళ్ళని ఇత్తలు. నాకు ఎంత బాధ అనిపిస్తుంది ఇప్పుడు నా పేరు చెప్తే.
బై మిస్టేక్గా పడ్డదని చెప్తే నీకేమనరు.
అదే బై మిస్టేక్గా నీవు పడ్డావని చెప్పి
బిడ్డకే అంటారే.
ఏమంటారే నీ తొక్క అంటారు.
ఏమంటారేంది, చిన్న గ్లాస్ వల్ల కూడా. అరే
ప్లీజ్ వదిలే, నీకు దండం పెడతానే నాకు.
నువ్వు నాకు ఒర్రి పెడే ఇంత
ఏం పెట్టే నువ్వు చెప్తావా చెప్పవా మరి చెప్పు. చెప్పమంటే చెప్తాను, నీ పేరు చెప్తానికి ఏమైందే? తిట్ తిడితే వాడవా? నీ ఆయనతో ప్రేమ నీకేముంది? ప్రేమ తొక్క నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది మీ వాళ్ళ ముంగడ.
బ్యాడ్ నేమ్ ఇగో మా వాళ్ళు తప్పుగా ఏమనుకోరు.
ఏం తప్పు అనుకోరు, అనుకుంటారు వాళ్ళు నా ముంగడ అన్నారు కానీ ఏ అద్దు ఇగో
నేను చేపిస్తా అంటున్నా కదా, మా అన్న మా అన్నకు చెప్పి నేను చేపిస్తా అంటున్నా. ఇంకేం కావాలి? మా అన్న మనకే ఉంటాడు సపోర్ట్.
సపోర్ట్ ఉంటాడే కానీ ఎప్పటికైనా ఇయ్యలేనా రేపైనా చెప్తాడు. అది అవసరమా?
చెప్పాడు చెప్పాడు
అద్దు అద్దు ఇడు ఇడే బ్యాగ్
బేబీ.
చెప్తావా మరి? చెప్తావా చెప్పవా నీ పేరు?
చెప్తా చెప్పా చెప్పు.
రిమోట్ ఏదండి?
ఏమో రిమోట్ ఎక్కడ ఉందో,
ఇక్కడ ఒకసారి బంద్ చేద్దాం.
నా దగ్గర లేదు అని చెప్పే ప్లీజ్, లేకపోతే నేను ఇంటికి పోతానే.
ఆగు ఆగు జర ఆగు. రిమోట్ ఎత్తుంది. రిమోట్ రిమోట్ లేనిది ఆన్ ఎట్లా చేసినావు టీవీని?
అది డైరెక్ట్ ఆన్ అయింది కింద వాడి.
ఇదేమన్నా మ్యాజిక్ టీవీ? కింద పడంగానే ఆన్ కానికే. ఆగు.
చెప్పే అవ్వ ఎందుకు ఎట్లా చేస్తున్నావు
నువ్వు ఊ అంటే బ్యాగు పట్టకు, బ్యాగు పట్టకు,
మరి? చెప్పచ్చు కదనే, కాగితం చెప్తానికి ఏమైంది నీకు? తెలివిందా?
అరవకు.
అరవకంటావు మళ్ళీ నీ
నా అవ్వనా
కొద్దిగా తెలివి ఉండాలి నీకు.
తెలివా? పలకొట్టింది కాక ఇంకా తెలివి అంట.
నలుగురికి చెప్పుకుంటారు ఇంటికాడ అల్లుడిని వదిలేస్తే మా అల్లుడు టీవీలు కొట్టిండని.
అట్లా చెప్పుకుంటే పోయేది మా ఇజ్జతే.
ఏం ఇజ్జతు ఏం ఉంటారు, కొద్దిమంది ఉంటారు, అందరు ఆలోచించరు.
మా వాళ్ళు ఆలోచిస్తారు.
ఆలోచిస్తారు కావచ్చు, ఎంతైనా ఉంటుంది బాధ లోపల.
ఎందుకుంటుంది? ఇన్ని నెలల నుంచి ఉన్నాం, మా వాళ్ళ గురించి తెలియదా? ఎట్లా అనుకుంటారు ఏమనుకుంటారని.
తెలిసినా తెలియకుండా నేను నాకు బాధ అనిపిస్తుంది. నువ్వు చెప్తావా చెప్పా ఇప్పుడు?
నీ నీ బాధ అనిపిస్తే ఏంది?
కాదే నువ్వు చెప్తావా నేను ఇంటికి పోవనా? చెప్పు, చెప్తావా ఇంటికి పోవనా? చెప్పవా? చెప్పు.
ఆగా చెప్తా చెప్తా చెప్పుకు చెప్పుకుంటా చెప్పుకుంటా.
నువ్వేవాళ్ళు కొట్టినా చెప్పు మరి. మళ్ళీ నా పేరు మళ్ళీ నువ్వు చెప్తా అని చెప్పి వాళ్ళు వచ్చినాక నేను ఉండాలని చెప్పి వాళ్ళ నా పేరు చెప్పినావు అనుకో, నేను ఊరుకొని వైపు చెప్తున్నా. నిన్ను తిడతారు కావచ్చు, తిట్టిన కానీ తర్వాత దగ్గర తీసుకుంటారు.
అట్లీస్ట్ ఫోన్ చేసానా చెప్పాలి కదా మా డాడీకి.
ఇక ఇకలే కన్ను కొట్టాయా
నడుం లక లకలే కచ్చగట్టాయ.
కొట్టాయా
నా మీద వేసుకుంటా అనగానే ఇప్పుడు నవ్వుతున్నావు.
అగో ఇరా, ఎంత నీకు కొద్దిగా నా మీద ప్రేమ ఉందా లేదా?
మస్తు.
మస్తు ఉంటే ఒక్కసారి అడగంగానే బేబీ నీ పేరు నీ మీద ఎత్తుకో అనగానే ఎత్తుకోవాలా, అవునా కాదా?
నిన్ను ఎత్తుకోవాలా?
నన్ను కాదు బేబీ ఈ తప్పు నీ మీద ఎత్తుకో అంటే ఎత్తుకోవాలా, వేసుకో అంటే వేసుకోవాలా.
నీ మీద వేసుకో అంటేనా?
That I think what what.
Return పోయి ఏం బాధపడతావు కదా, రిటర్న్ పో.
మజాగా మడతేస్తివే పీచు మిఠాయ, అమ్మో పీచు మిఠాయ.
ప్రాంక్ చేసిన
కదా.
రావే కదా.
సోజావ పడకేస్తా రాయ సుబ్బనాతి అమ్మ వాటంగా పిలిసినదే వాటర్ బాటిల్.
కెమెరా ఫస్ట్ ఇప్పుడు నీ ఫోనే అలా కొడతా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, నీ ఫోన్ అలా కొడతా.
అబ్బా అంత సీన్ ఉందా? బా అంత సీన్
ఏది
ఏది లింక్ దమ్మ అంటే కెమెరా ఎక్కడ ఉంది లింక్? ఇక్కడ గల్ల పెడతారు ఆయన.
చూస్తున్నా, కిటికీలో పెట్టినా
కుర్చీ మీద ఉంటుంది.
కుర్చీ మీద.
వీడియోలో ఏమన్నా కామెంట్ చేయండి, ఇంకెలాంటి ప్రాంక్ చేయాలో అది కూడా కామెంట్ చేయండి. రివెంజ్, ఇది రివెంజ్ ప్రాంక్, అందుకే నా మీద ప్రాంక్ చేయదు. ప్రాంక్ చేస్తే గిట్లా రివెంజ్ ప్రాంక్ గిట్ల ఉంటుంది, ఒక లెవెల్లో చేస్తా నేను, అర్థమవుతుందా? Okay, thanks for watching, love you all, bye.